హాయ్ అండి అందరికీ. ఈరోజు వరలక్ష్మి వ్రతం విశేషం గురించి, ఎప్పుడు చేసుకోవాలి పూజ ఈ సంవత్సరం అనే దాని గురించి మీతో కొద్దిగా వివరిద్దాము అని. అయితే ఇది మన సనాతన హిందూ సాంప్రదాయంలో వరలక్ష్మి వ్రతం ఒక ముఖ్యమైన పండుగ. ఇది కేవలం ఒక పూజ మాత్రమే కాదు, అష్టైశ్వర్యాలు ప్రసాదించే ఆదిలక్ష్మి స్వరూపిణి అయిన వరలక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా కొలిచే పవిత్ర కార్యం. ముఖ్యంగా పెళ్ళైన ఆడపడుచులు తమ కుటుంబ సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో కలగాలని భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు పండగల సందడి మొదలవుతుంది కదా. అందులోనూ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మి వ్రతం చేయటం ఆనవాయితీ. ఈ సంవత్సరం 2025లో వరలక్ష్మి వ్రతం ఆగష్టు 8వ తేదీ శుక్రవారం నాడు వస్తుంది. వరలక్ష్మి వ్రత కథ మహాత్యం స్కందపురాణంలో వివరంగా చెప్పబడింది. పార్వతీదేవికి పరమేశ్వరుడు ఈ వ్రతం గొప్పతనాన్ని వివరించినట్లుగా ఈ కథ ఉంటుంది. ఒకానొకప్పుడు చారుమతి అనే పరమభక్తురాలు ఉండేదంట. ఆమె నిత్యం లక్ష్మీదేవిని భక్తితో పూజించేది. ఒకనాడు సాక్షాత్తుగా వరలక్ష్మీదేవి కలలో కనిపించి ఈ వ్రతం ఎలా ఆచరించాలో వివరించింది. ఆమె ఆచరించిన ఫలితంగా ఇంట్లో అష్టైశ్వర్యాలు వెలువిరిశాయంట. కుటుంబంలోని సమస్యలు అన్నీ తొలగిపోయాయి అని ఈ వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ పూజ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకోవాలి అనేది ఈ పూజా విధానం ఎట్లా ఉంటుందంటే, వరలక్ష్మి వ్రతం భక్తి శ్రద్ధలతో చేసే ఒక మంచి పూజ. ముత్తైదువులు ముందుగా ఇంటిని పూర్తిగా, ముఖ్యంగా పూజా మందిరాన్ని అంతా, ఇల్లు వాకిల్ని అంతా ఉదయమే శుభ్రం చేసుకోవాలి. ముగ్గులు వేసుకొని ఇంట్లో వారందరూ తలంటు స్నానం ఆచరించాలి తప్పనిసరి. తర్వాత మనం పూజా గదిని శుభ్రం చేసి పూజకు సంబంధించిన అన్నీ కంప్లీట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం పూజ మొదలుపెట్టే ముందు పసుపు గణపతి స్థాపన చేసుకోవాలి. పసుపుతో చిన్న గణపతిని తయారు చేసి పూజకు విఘ్నాలు కలగకుండా ఉండాలయ్యా అని ప్రార్థించుకొని పసుపు గణపతిని అయితే మనం ముందుగా చేసి పెట్టుకోవాలి. వ్రతం చేసే ప్రాంతం అంతా ముగ్గుతో వెయ్యాలి. అష్టపతి ముగ్గు వేసుకొని మనం పూజ అమ్మవారిని అయితే అలంకరించుకోవాలి. కలశ స్థాపన ఒక రాగి కానీ వెండి కానీ కంచు కలశం కానీ తీసుకొని దానిలో బియ్యము, కాయిన్స్, పసుపు, కుంకుమ, ఆకులు, పూలు వేయాలి. కలశంపై మామిడి లేదా తమలపాకులు పెట్టి దానిపైన కొబ్బరికాయను పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఈ కలశాన్ని అమ్మవారి ప్రతిరూపంగా భావించి పూజించాలి. అప్పుడే మనకు అమ్మవారి ఒక ఫోటో పెట్టుకుంటాం కానీ అమ్మవారి అష్టైశ్వర్యాలు కలగాలి అని చెప్పి కలశమే ముఖ్యము. మనం వరలక్ష్మి వ్రతానికి మాత్రం కలశం రూపం అనేది అమ్మవారి ప్రతిరూపము.
భావించి పూజించాలి. అమ్మవారి ప్రతిమను చక్కగా పట్టు చీరతో అలంకరించాలి. ఇప్పటి జనరేషన్లో మనము అమ్మవారి రూపు దొరుకుతుంది, దానికి కర్రకి ఉపయోగించో లేకపోతే ఇసుక డబ్బాకి ఉపయోగించో మనమైతే రెడీ చేసుకుంటున్నాం. కాబట్టి అమ్మవారిని మళ్ళీ అమ్మవారి ప్రతిమను చక్కగా చీరతో అలంకరించాలి. ముందుగా అలంకరించిన తర్వాత మనకు ఇష్టం ఇంట్లో ఏవైనా ఆభరణాలు ఉన్నా కానీ ఇంకేమైనా సిల్వర్ అట్లాంటివి మనం కొత్తగా తెచ్చుకున్నవి ఏమైనా ఉంటే అమ్మవారి ముందు పెట్టి ఇవన్నీ అలంకరించిన తర్వాత ముందుగా గణపతి పూజ చేయాలి. ఆ తర్వాత కలశ పూజ చేయాలి. అలా ముందుగా గణపతి పూజ చేయడం ఏదైనా మనకు గణపతి నుంచి శుభ ప్రారంభం కాబట్టి అదే శుభప్రదం. గణపతి పూజ అనంతరం కలశ పూజ చేయాలి. ఆ తర్వాత అష్టోత్తర శతనామావళి, లక్ష్మీ స్తోత్రాలు, శ్లోకాలు పఠిస్తూ పూలు, పసుపు, కుంకుమ, అక్షింతలతో అమ్మవారిని పూజించాలి. అసలు ఈ రోజులలో పూజారి రావాల్సినంత అవసరం ఏమీ లేదు. మనం ఏదైనా టీవీలో కానీ ఫోన్లో కానీ మనము అష్టోత్తర శ్లోకాలని మనం పెట్టుకొని వింటూ ఆ పూజ చేస్తే పుణ్యం కూడా లభిస్తుంది. లేదు అని అంటే మనకు చదువు వచ్చిన వారు వరలక్ష్మి వ్రతం బుక్ ఉంటుంది కదా, అది తీసుకుని చదువుకున్నా కూడా సరిపోతుంది. ఇలా ఎవరి ఇష్టం వాళ్ళు, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకుంటే, కాకపోతే పూజా విధానం మాత్రం పద్ధతి, శుచి, శుభ్రతనైతే పాటించాలి. ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం కోసం అయితే అమ్మవారికి ఇష్టమైన తీపి పదార్థాలు, పండ్లు, పాయసము, పులిహోర, వడలు, సున్నుండలు, కొబ్బరి ఉండలు, అలా ఇష్టం ఎవరి రుచులు, ఎవరికి వీలు, ఎవరికి ఆర్థిక స్తోమతను బట్టి వాళ్ళు ప్రసాదాలుగా రెడీ చేసి పెట్టుకోవాలి. అయితే మనం ముందు రోజు ఇంకా ఆ తర్వాత మనము ఫస్ట్ ముందు రోజు నైట్ శనగలను నానబెట్టి అయితే రెడీగా పెట్టుకోవాలి వాయినం ఇవ్వడానికి. అమ్మవారికి పూజ ఎంత చేస్తామో అమ్మవారి ప్రతిరూపంగా మనము ముత్తైదువులకి వాయినం ఇవ్వడం మాత్రం చాలా శ్రేష్టము. అయితే మనం ఈ ప్రసాదాలన్నీ అమ్మవారికి నైవేద్యం సమర్పించిన తర్వాత కర్పూరంతో అమ్మవారికి హారతి ఇచ్చి మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకుంటూ అమ్మ మాకు అన్ని అష్టైశ్వర్యాలు కలగాలని, ఇలా కలిగితే ప్రతి ఏటా నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటానని, లేదు కొంతమంది 5 సంవత్సరాలు 5 సార్లు చేసుకుంటామని, అట్లా ఎవరిష్టం ఉన్నది వాళ్ళు వ్రతం అయితే చేసుకుంటామని మనసులో ఉన్న కోరికలు కోరుకోవాలి. వ్రతం పూర్తయిన తర్వాత ముత్తైదులకు, అలాగే ముఖ్యంగా నేను ఈసారి చెప్పేది ఏంటంటే పెళ్లి కాని కన్య పిల్లలకి తాంబూలం ఇస్తే చాలా మంచిదంటండి.
పెళ్ళి కాని అమ్మాయిలకి తాంబూలము మాత్రం తప్పకుండా ఒక 5 మంది అమ్మాయిలకైనా, చిన్నపిల్లలైనా సరే 5 మంది అమ్మాయిలకి ఇచ్చే ప్రయత్నం అయితే చేసి ఆ తాంబూలంలో అరటిపండు, వక్క, తమలపాకులు, మనం ఇష్టం గాజులు, బ్లౌజ్ పీసు మన స్తోమతను బట్టి మనం ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు. అలా పూజ చేసుకున్న తర్వాత మీకు అనుకూలంగా ఉన్న 9 మంది, 11 మంది, 5 మంది, అట్లా 21 మంది, ఎంతమంది, ఇంతమంది అంతమంది అని కాదు, ఎవరికైనా ఎంతమందికైనా ముత్తైదులకి ఈ తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. ఇది వరలక్ష్మి యొక్క వ్రతం ముఖ్య ఉద్దేశం. నచ్చితే లైక్ చేయండి. Thank you. Bye.